Hi friends, welcome back to my channel Vijaya's Wonder. ఇంకా అందరు ఎలా ఉన్నారండి? చాలా రోజులైంది కదా వీడియో ద్వారా మిమ్మల్ని పలకరించక. మేమైతే చాలా బాగున్నాము. ఇంకా మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఈ పిల్లలకి ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇన్ని రోజులు ఇంటి దగ్గరే ఉన్నారు, వీడియోలు చేయడానికి అస్సలు వీలు కాలేదండి. పిల్లలు పదే పదే అడ్డం వస్తున్నారు. ఇంకా అందుకనేసి ఇంకా నేను వీడియోలు అయితే స్టాప్ చేసినాను. వాళ్ళ కోసం కొంచెం టైం స్పెండ్ చేయాలి మనము. నేనేదో వీడియోలు తీసుకుంటూ ఎడిటింగ్ చేసుకుంటూ ఇంకా మొబైల్ నేను చూస్తుంటే వాళ్ళు సరిగా మనతో టైం స్పెండ్ చేయలేరనే ఉద్దేశంతో ఇంకా నేనైతే వీడియోలు ఆ 2 మంత్స్ పిల్లల కోసం నేను వదిలేసినానండి. వీడియోలు అయితే ఆ వీడియో చేయకూడదని కాదు, కానీ వీడియోస్ చేయడానికి ఇష్టం లేక ఆ 2 మంత్స్ పిల్లల కోసం నేను టైం కేటాయించినాను. ఇంకా మీరు కూడా అంతేనా అండి? మా పిల్లలైతే ఎక్కడికి వెళ్ళలేదండి హాలిడేస్కి. మా పెద్దోడు ఒక్కడు నాగపట్నం వెళ్ళొచ్చినాడు, వేలంగినికి, వాళ్ళ అత్త వాళ్ళ ఊరికి వెళ్ళొచ్చినాడండి. ఇంకా మా పిల్లలు అయితే ఇంటి దగ్గరే ఉన్నారు, ఎక్కడికి హాలిడేస్కి వెళ్ళలేదు. కొద్దిగా మాకు ఇక్కడ చర్చి పని ఉన్నది, ఇంకా అందుకని ఇంకా ఎక్కడికైతే వెళ్ళలేదు. ఇంకా పిల్లలకి విరామం బైబిల్ స్కూలు, అదే VBS ఇవన్నీ చేసేసుకుంటూ ఇంకా మేమైతే ఇంటి దగ్గరే ఉన్నామండి, చర్చి చూసుకుంటూ. ఇంకా తర్వాత బుక్స్ వచ్చినాయని స్కూల్ నుంచి ఫోన్ చేసినారండి. బుక్స్ వచ్చినాయని స్కూల్ నుంచి ఫోన్ చేస్తే ఇంకా మేము వెళ్ళి బుక్స్ తెచ్చుకున్నాము. మండే బుక్స్ తెచ్చినారు మా వారు వెళ్ళి, మండే మార్నింగ్ వెళ్ళి. చూడండి, ఇవన్నీ మా పాప వండి బుక్స్. అమ్మాయి యూకేజీకి వెళ్తుంది. యూకేజీలోనే హిందీ వచ్చిందండి. మనకైతే అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు సిక్స్త్ క్లాస్కి వెళ్తే కానీ గవర్నమెంట్ స్కూళ్ళలో హిందీ ఉండేది కాదు. ఇప్పుడైతే వీళ్ళకి యూకేజీలోనే హిందీ సబ్జెక్ట్ అయితే వచ్చేసిందండి. ఇంకా బుక్స్ మాత్రం పిల్లలు మోయలేనన్ని ఉన్నాయండి. మనమైతే ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నామంటే ఒక స్లేటు, స్లేట్ పెన్సిల్, పలక, బలపం తప్ప వేరే ఏం తీసుకొని వెళ్ళే వాళ్ళం కాదు. ఇంకా ఆ బుక్స్ అన్నీ మా చిన్నోడివి. ఫస్ట్ క్లాస్కి వాడు వెళ్తున్నాడు. వాడికి 18 నోట్ బుక్స్, 18 నోట్సులు, అదేవిధంగా 18 టెక్స్ట్ బుక్కులు ఇచ్చినారండి. అస్సలు ఇంకా నాకైతే బాధ అనిపించింది, ఈ బుక్స్ అన్నీ పిల్లలు మోయలేక అల్లాడిపోతారు అని. ఇంకా డైరీ కూడా ఇచ్చినారండి. అదేవిధంగా సాక్సులు మొత్తం అన్నీ కిట్టు కిట్టు కొనుక్కొని తీసుకొని వచ్చినారు మా వారు. ఇంకా మళ్ళీ కొత్తగా పాత ఉన్నాయిలే కానీ ఇంకా ఎందుకో మళ్ళీ కొత్తవి కూడా తెచ్చినారండి. క్రయాన్స్, ఇంకా స్లేటు, బ్యాగులు ఇవన్నీ కొత్తగా తీసుకొని వచ్చినాడండి. ఇంకా స్కూల్ డైరీ అది సెంటెన్స్ హై స్కూల్ అండి ఆళ్ళగడ్డ. మా పిల్లలు వెళ్ళే school Saint Ann's high school ఆళ్ళగడ్డలో వెళ్తారు. ఇంకా తర్వాత ఇంకా మా పెద్దోడివి చూడండి, వాడికైతే ఇంకా ఇంకా ఎక్కువ ఉన్నాయండి బుక్స్. వాడు 5th క్లాస్కి వెళ్తాడు పెద్దోడు. ఇంకా వాని బుక్స్ అయితే ఇంకా మోయలేనన్ని ఉన్నాయండి, అన్ని బుక్స్ ఉన్నాయి. నాకైతే బాధ అవుతుంది అసలు 10th క్లాస్కి వెళ్ళినా మనకు అన్ని బుక్స్ ఉండేటివి కాదు, వీళ్ళకి మాత్రం 5th క్లాస్లోనే అన్ని బుక్స్ ఉన్నాయి. ఇంకా వాడికి కూడా మొత్తం సాక్సులు, నోట్బుక్కులు, టెక్స్ట్ బుక్కులు మొత్తం అన్నీ తీసుకొని వచ్చినారండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళడమే ఆలస్యం అండి. ఇంకా వాటన్నిటికీ నేను మా వారు, ఇంకా మా తమ్ముడు కూడా వచ్చినాడు. ముగ్గురు కలిసి ఒక 2 డేస్ పట్టిందండి వాటికి అట్టలు వేయడము. బయట అట్టలు వేస్తే 30 రూపాయలు అంట అండి. మా వారు అట్టలకు పేపర్లు ఉన్నాయి కదా అవి కొనుక్కొని రావడానికని వెళ్తే, మీరే వేసుకుంటారా సార్ అని అడిగితే, అవును మేమే వేసుకుంటామంటే, ఏం అట్లా అడిగినారే అంటే ఒక బుక్ వేస్తే 30 రూపీస్ అంట అండి. వాళ్ళదే కవరు, వాళ్ళదే పిన్నులు అన్నీ. ఇంకా మా వారైతే తీసుకొని వచ్చినాడు, ఇంకా మేమే వేసినామండి. ఇంట్లోనే ఉన్నాం కదా, ఏదో ఒక టైంలో వేసేస్తే సరిపోతుందని. ఇంకా ఫస్ట్ డే స్కూల్ అయితే మొదలైపోయిందండి. ఇంకా నేను మార్నింగే లేచిన, నాతో పాటు మా చిన్నోడు కూడా లేచినాడు. ఇంకా మా పెద్దోడు పాప పడుకొనే ఉంది. నేనైతే 5:30కి అలా లేచినాను. ఇంకా లేచి మొత్తం బ్యాగ్లలో బుక్స్ అన్నీ సర్దేసి, వాటర్ బాటిళ్ళకు నీళ్ళు పెట్టేసి, ఇంకా పెన్సిలు, ఎరేజరు, షార్ప్నరు అన్నీ పెట్టేసినానండి. ఇంకా స్కూల్ ఉంది కదా, ఇంకా హడావిడి మళ్ళీ మొదలైపోయింది. ఎంత హడావిడి ఉన్నా కానీ స్కూల్ టైమే బాగుంటుందండి. పిల్లలు ఈ 3 మంత్స్ అసలు టీవీకి బాగా అడిక్ట్ అయిపోయినారు. మొబైల్ తక్కువ చూస్తారు మా పిల్లలు, టీవీ మాత్రం బాగా చూస్తారండి. అసలు మంచి ఎక్కువగా టీవీకే అడిక్ట్ అయిపోయినారండి. ఇంకా ఎవరితో పెద్దగా మాట్లాడేది ఉండదు. ఇంకా టీవీలో బొమ్మలు పెట్టేసుకొని చూస్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు కార్టూన్స్ ఛానలు. ఇంకా అలా కాకుండా ఇలా స్కూల్ ఉంటే వాళ్ళకు కొద్దిగా బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో మాట్లాడినట్టు ఉంటుంది, స్కూల్లో కొద్దిసేపు కూర్చున్నట్లుంటుంది. టైం టు టైం మనం కూడా వాళ్ళకి ఫుడ్ అందిస్తాం. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 6కు లేస్తారు, 8కంతా స్కూల్కి వెళ్ళిపోతారు, 8:30కి అంతా స్కూల్కి వెళ్ళిపోతారు. మళ్ళీ 12కి అంతా లంచ్ చేస్తారు, మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్, మళ్ళీ 8కంతా మళ్ళీ పడుకుంటారు. అలా కాకుండా ఇంటి దగ్గర ఉంటే అసలు టైమే ఉండదండి. ఒకవేళ ఎప్పుడన్నా మధ్యాహ్నం పడుకున్నారంటే నైట్ 12 అవుతుంది పడుకుండే లోపల, మళ్ళీ మార్నింగ్ లేచే లోపల 8 అవుతుంది. అలా కాకుండా ఇంకా స్కూల్కి వెళ్తే మాత్రం రొటీన్ బాగుంటుందండి. పిల్లలకి కూడా మంచి ఆరోగ్యము, బయట గాలి తగులుతుంటుంది, ఫ్రెండ్స్తో అట్లా ఆడుతుంటారు. ఎప్పుడు మన ముగ్గురి ముఖాలే చూడకోకుండా అమ్మ నాయన అన్న చెల్లి వీళ్ళ ముఖాలు తప్ప వేరే ముఖం చూడడానికి ఉండదు కదా. అలా కాకుండా స్కూల్కి వెళ్తే మంచిగా ఉంటుంది. మేమైతే విలేజ్లో ఉన్నాం కాబట్టి పిల్లలు కొద్దిగా వెళ్ళి ఉదయం సాయంత్రం అలా ఆడుకొని వస్తారు. కానీ ఎండలు మాత్రం విపరీతంగా ఉన్నాయండి. అప్పుడు మే నెలలో 10 రోజుల ఒక 10-15 రోజులు ఎండలు వచ్చినాయి, కానీ విపరీతమైన ఎండలండి. పిల్లలైతే నల్లగా అయిపోయినారు ఆ విధంగా. ఇంకా అవన్నీ పెట్టేసిన తర్వాత 7 అయింది టైం. ఇంకా పిల్లల్ని లేపుతున్నాను, లేయండి నాన్న 7 అయింది టైం అంటే మా పెద్దోడు లేచి కూర్చున్నాడు, పాప మాత్రం నిద్రపోతుందండి. ఇంకా మేమైతే కిందనే పడుకుంటాము, ఇలా కిందనే పడుకుంటామండి. ఇంకా పిల్లలు బాగా దొర్లుతుంటారు, పొర్లుతుంటారు, ఎవరు బెడ్షీట్ వాళ్ళు. ఇంకా అలా వాళ్ళను లేపి ఇంకా ఫ్రెష్ అప్ అవ్వకమ్మని చెప్పాను. మా పెద్దోడిని లేచి బ్రష్ చేసుకొని స్నానం చేసుకోపోనా, గ్లీజర్ ఆన్ చేసినానంటే వాడు ఇంకా లేచి బాత్రూంలోకి వెళ్తున్నాడు. మా అన్న లేవడం లేదని చెప్తున్నాడు మా చిన్నోడు. ఇంకా నేనైతే ఇంట్లోకి వచ్చేసి ఇంకా అన్నీ మొత్తం సర్దేసినానండి. పిల్లల బ్యాగులోకి కావాల్సినటువన్నీ సర్దేసినాను. మా వారు వాకింగ్కి వెళ్ళి వచ్చారు. ఇంకా అందుకని ఇంకా టీ పెడుతున్నాను నేను. ఇంకా ఆయన 6కు అలా వాకింగ్కి వెళ్ళి 5:30కి అలా వెళ్ళి 7కి అంతా వస్తాడండి. ఇంకా టీ అయితే మరిగింది. ఇంకా మా వారికి షుగర్ లెస్, నేను విత్ షుగర్తో కలిపి చేస్తాను. ఇంకా అలా అయితే ఈరోజు మార్నింగ్ అర్లీగా లేచి పిల్లల్ని సిద్ధపరచడం, నేను సిద్ధపడము, ఇంకా మైండ్ అయితే ఫ్రెష్గా అయిపోయింది. నేను కూడా టైంకు లేచినానండి, లేదంటే కొద్దిగా లేటే అవుతుంది. కానీ ఇంకా మా వారికి షుగర్ లెస్ ఇచ్చాను, నేను కొద్దిగా చక్కెర వేసుకొని నేను కూడా వేసేసుకున్నాను. ఇంకా ఇద్దరం కలిసి టీ తాగేసి ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేయడం మొదలు పెట్టామండి, యుద్ధానికి సిద్ధమైనట్లు. ఇంకా పిల్లల్ని అయితే నీట్గా తలస్నానాలు చేయించి ఫస్ట్ డే యూనిఫామ్ వేసినానండి. ఎందుకో నాకు యూనిఫామ్ వేయాలనిపించింది, స్కూల్కి వెళ్ళాలంటే యూనిఫామ్తో వెళ్ళాలి కదా అనే ఉద్దేశంతో నాకు యూనిఫామ్ వేయాలనిపించింది. యూనిఫామ్ వేసేసినాను ముగ్గురికి, లాస్ట్ ఇయర్ యూనిఫామ్సే. ఇంకా నేను మార్నింగే లేచినానని చెప్పినాను కదా, ఇంకా పిల్లలు అందరినీ లేపేసి ఇంకా బెడ్షీట్స్ అన్నీ మిషన్కి వేసేసినాను. వాళ్ళని రెడీ చేసే లోపల బెడ్షీట్స్ అన్నీ మిషన్లో అయిపోయినాయి, ఇంకా ఆరేసినాను. ఇంకా తర్వాత చూడండి, ఇంకా మునగాకు ఇప్పుడు సీజన్ కదా, అసలు మా ఇంటి పక్కన మునగ చెట్టు ఉందండి, చాలా ఫ్రెష్గా వచ్చిందండి మునగాకు. ఇంకా దాన్ని కొద్దిగా నేను తాలింపు వేద్దామనే ఉద్దేశంతో మునగాకు కోసుకొని వచ్చినారు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. కానీ అది అంత మనం వండుకోలేమండి, కొద్దిగా అయితే మనకు చాలు, ఒక 4 రెబ్బలు అయితే సరిపోతుంది. ఇంకా మా వారు, మా ఇంటి పక్కన అంకులు, ఆంటీ అందరు కలిసి దాన్ని ఒలుస్తున్నారండి. పుల్లలు ఏం లేకుండా, ఈనెలు లేకుండా నీట్గా ఒలిచేస్తున్నారు. ఇంకా మునగాకైతే నేను తాలింపు పెట్టేసినాను. నాకు కొద్దిగా టైం లేనందువలన వీడియో చేయలేకపోయినానండి, ఇంకోసారి తప్పకుండా వీడియో చేస్తాను. ఇంకా అదేవిధంగా అమ్మ కూడా దాదరాకు పంపించిందండి, అది కూడా నేను మీకు వీడియో చేసి షేర్ చేస్తాను. ఇంకా ఈ వీడియో ఒక 2-3 రోజుల, ఒక వారం ముందు వీడియో అండి, నేను తీసి పెట్టినాను, కానీ టైం లేదు నాకు మీకు వాయిస్ ఓవర్ ఇచ్చి పంపించడానికి. ఇవి బొమ్మలు మా పాప వాళ్ళు అక్క వాళ్ళు మా బాబా పిల్లలు హైదరాబాద్లో ఉన్నారండి, మా వారి అన్న పిల్లలు. ఇంకా వాళ్ళు ఇక్కడికి హాలిడేస్ కానీ వచ్చినారు. వాళ్ళ కోసమని వీళ్ళ కోసమని వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు దివ్య మౌనిక అని వాళ్ళిద్దరు పిల్లల కోసమని 3 బొమ్మలు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినారండి మీషోలో. ఇంకా అవి అయితే చూపిస్తుంది మా పాప. చాలా బాగున్నాయండి. teddy బేరు, ఎలిఫెంట్ బొమ్మ, కుందేలు బొమ్మ 3 ఆర్డర్ పెట్టినారు. ఇంకా పిల్లలైతే ఎంజాయ్ చేసినారండి ఆ బొమ్మలతో. అక్క వాళ్ళకు thanks చెప్తున్నారు. నిజంగా మన అనుకున్న వాళ్ళు ఎంత దూరం ఉన్నా ఎన్ని రోజుల నుంచి కలవకపోయినా కానీ తొందరగా మనం మళ్ళీ తొందరగా దగ్గర అయిపోతామండి. దాదాపు నేను నా మ్యారేజ్ అయ్యి 11 ఇయర్స్ అయింది. వాళ్ళని ఇంతవరకు నేను ఒక్కసారి కూడా చూడలేదు. మమ్మల్ని కానీ మా పిల్లల్ని కూడా వాళ్ళు ఒక్కసారి కూడా చూడలేదండి. వాళ్ళకు మాకు చాలా దూరం ఉంది. ఫోన్లలో అయితే మాట్లాడుతున్నాం కానీ ఎప్పుడు చూసుకోలేదు. ఫస్ట్ టైం వాళ్ళు మా ఇంటికి వచ్చినారు. చాలా సంతోషంగా ఉన్నారండి. వాళ్ళు మాతో ఉన్నప్పుడు మాకు సంతోషంగా ఉన్నది, మేము వాళ్ళతో ఉన్నప్పుడు వాళ్ళకు సంతోషంగా ఉన్నది. ఇంకా పిల్లల్ని చూసి బాగా ఆడుకున్నారు. మా చిన్న చెల్లెలు ముద్దు చెల్లెలని వాళ్ళైతే పిల్లలు డిగ్రీ అయిపోయి MBA job చేస్తున్నారు. అంత పెద్ద పిల్లలు. వాళ్ళు వచ్చినప్పుడు <laughs> కూడా నేను వీడియో చేయలేకపోయినాను. తీస్తుంటే బాగుండేదిలే, అలా ఉండిపోయేది, కానీ చేయడం మర్చిపోయినానండి. ఇంకా మా చిన్నోడు కూడా తీసుకున్నాడు 3 బొమ్మలను. అక్క thanks అక్క, we miss you అక్క అని చెప్తున్నాడు. నేను నిన్ను చాలా మిస్ అవుతున్నాను అక్క అని. నిజంగా వాళ్ళు పిల్లలతో బాగా ఎంజాయ్ చేసినారు. వీళ్ళు కూడా మా అక్క వాళ్ళు అని స్వతంత్రంగా అసలు వాళ్ళతో ఆడుకోవడం కానీ వాళ్ళను మొబైల్ తీసుకోవడం కానీ చాలా మంచిగా ఎంజాయ్ చేసినారండి. ఇంకా చూశారు కదండి ఈరోజు వీడియో అయితే ఇది అండి. మా పిల్లలు ఫస్ట్ డే స్కూలు ముందు ఏ విధంగా మేము ప్రిపేర్ అయినాము అనేది ఈ వీడియోలో నేను మీకు షేర్ చేసినానండి. వీడియో చివరి వరకు చూసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలండి. చూసి అలా వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేక మందికి షేర్ చేయబడుతుంది. నాకు కూడా వీడియోలు చేయాలని ఇంట్రెస్ట్ కలుగుతుందండి. ఈ వీడియో వ్యూస్ తక్కువగా రావడం వల్ల వీడియోస్ ఎందుకులే, పిల్లల్ని చూసుకొని ముందుకు వెళ్తే సరిపోతుంది అనే ఆలోచన నాలో ఉంది. కానీ నేను మంచి మంచి వీడియోస్ నేను మీతో షేర్ చేయాలంటే మీరు లైక్ చేయాలండి. అదేవిధంగా Vijaya's wonder ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చి అలా పక్కన ఉంటుందండి. మనకు టైం ఉన్నప్పుడు మనం చూసేయచ్చు. అంతేనండి ఈరోజు వీడియో. మరి ఉంటాను ఫ్రెండ్స్, మరి బాయ్. మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుస్తాను. బాయ్.